తమ్ముడు ఒకసారి దీని గురించి మళ్ళీ చెప్పరా.
ఇది నాలుగు పళ్ళ మీద ఉందన్న.
నాలుగు పళ్ళ మీద ఉంది. హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు. ఏ ఏజ్ త్రీ పాయింట్ ఫైవ్ ఇయర్స్, మూడున్నర సంవత్సరాలు ఉంటుంది.
అవునా?
దీని రేట్ ఒకసారి చెప్పుతా తమ్ముడు.
ఇది మనకు వన్ పాయింట్ ఫైవ్ పడుతుంది అన్న.
వన్ పాయింట్ ఫైవ్ లక్షన్నర చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకుంటున్నాను.
మాట్లాడుకోవచ్చు. ఇప్పుడైతే నాలుగు పళ్ళ మీద ఉంది. Mother milk twenty litres, okay, ఇరవై లీటర్ల పాల కెపాసిటీ.
Mother milk twenty litres ఇది.
జాఫరాబాద్ బుల్ అయితే చాలా మంది కూడా ఇష్టపడతారు. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ రుద్రారంలో ఉన్నామండి ప్రజెంట్ అయితే. ఒకసారి నీ నెంబర్ కూడా చెప్తాం మేడం.
Eight zero seven four three four eight five seven eight.
Okay, cut అయితే మేడం. ఇదైతే ఆగట్లేదు, ఇది చాలా హెవీ సైజు చూసుకోవచ్చు మీరు. ఇంకొక హాఫ్ ఫీట్ పెరుగుతుందని కూడా చెప్తున్నారు. ఇరవై లీటర్ల మదర్ milk గల జాఫరాబాది బుల్ అయితే సేల్కుందండి ఇక్కడ. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చండి. లక్షన్నర చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోవచ్చు. జాఫరాబాద్ బుల్ అయితే సేల్కుంది ఇక్కడ రుద్రారంలో ఉన్నామండి ప్రజెంట్ అయితే, సంగారెడ్డి దగ్గర. మీకు బుల్ కావాలనుకుంటే మీ డైరీ ఫామ్లో కంపల్సరీ కూడా ఖచ్చితంగా కూడా బుల్ అనేది ఉంటే ఆ డైరీ అనేది సక్సెస్ అవుతుంది ఎప్పుడు కూడా. అందుకోసం బుల్ అయితే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే మాట్లాడుకోండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Thank you very much.